Hello అండి, welcome back to my channel Nishisdhaaksha YouTube channel vlogs. ఈరోజు అయితే మా అమ్మగారు ఊర్లో అయితే దసరా వేడుకలకి అయితే మేము ఇంటికి వచ్చేసామండి. అయితే దసరా నవరాత్రుల వేడుకల్లో ఏడవ అవతారమైన చండీ అవతారం రోజునైతే మా ఊర్లో అమ్మవారికి కుంభాభిషేకం అయితే ఏర్పాటు చేశారండి. ఈ కుంభాభిషేకం అయితే 108 మాత్రలతో అయితే కుంభాభిషేకం ఊరు నిండా అయితే తిప్పించి వాళ్ళందరితోని కూడా ఇక్కడ కుంభాభిషేకం అయితే అమ్మవారికి అయితే చేయించారండి. అమ్మవారి వేషధారణలో అయితే ఉన్న భవానీ అయితే సాక్షాత్తు అమ్మవారు అయితే నిజంగానే ఆవాహనం అయింది కాబట్టి అంత కోలాహలంగా ఉందేమో. అమ్మవారికి దర్శనం చేసుకుంటే నిజంగా అమ్మవారికి చేసుకుంటున్నట్టు అంతటి వైభవాన్ని అయితే ఆ భవానీలో అయితే నేను చూశానండి. జై దుర్గా, జై జై దుర్గా, జై అమ్మ, జై జై అమ్మ. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి దివ్య దర్శనానికి అయితే అమ్మవారి లోపల ఉన్న ఆ వేడి ఉష్ణాన్ని ఈ మాతలైతే కుంభాభిషేకం ద్వారా అయితే అభిషేకించి అమ్మవారి వేడి శక్తిని అయితే తగ్గించారండి. అమ్మవారి పూనకాలు వచ్చినప్పుడు అయితే చూడాలి, అమ్మ ఒక కోలాహలం అంతా ఇంత కాదండి. అమ్మవారి శక్తి అంటే శక్తి కదండి. అమ్మవారికి ఇష్టమైన ధూపంతోనే కదండి అమ్మవారిని అలా కోలాహలంగా అయితే చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye. Please do subscribe my channel.
ఇక్కడ చూడు వీడియో.
ఏ వీడియో దాని ముందు నీళ్ళే.